దక్షిణ తెలంగాణకు kcr ఏమేమి మోసం చేసినది ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, ఎందుకంటే అతి మోసగాడు తెలంగాణ సమాజంలో తెలంగాణ సమాజాన్ని రెండుగా చీల్చి ఉత్తర తెలంగాణ అంటే ఆయనకు సంబంధించిన ఆయన ప్రాంతాన్ని ఉత్తర తెలంగాణనేమో అభివృద్ధి చేసుకున్నాడు, దక్షిణ తెలంగాణనేమో ఎడారిగా మార్చిండు. సీమాంధ్రుల కంటే ఎక్కువ ఈ దక్షిణ తెలంగాణని మోసం చేసిండు. సీమాంధ్రులన్న నిష్పక్షపాతంగా అప్పుడప్పుడు నిధులు మంజూరు చేసేవారు తెలంగాణ ప్రాంతానికి, కానీ kcr మాత్రం తెలంగాణ వ్యవస్థను మొత్తం బస్టు పట్టించి ఎవరైతే కేటీఆర్ పోటీ చేయడం జరిగిందో, kcr పోటీ చేయడం జరిగిందో, హరీష్ రావు పోటీ చేయడం జరిగిందో, కవిత పోటీ చేయడం జరిగిందో, ఈయన పెద్ద కొడుకు సంతోష్ పోటీ చేయడం జరిగిందో, ఆయా నియోజకవర్గాలకు మాత్రమే అత్యధిక నిధులు మంజూరు చేసుకుని ఉత్తర తెలంగాణను బాగా అభివృద్ధి చేసుకుని దక్షిణ తెలంగాణ మాత్రం ఎడారిగా మార్చడం జరిగింది. దక్షిణ తెలంగాణకు kcr చేసిన ఒక మినిమం 9 ఒక ద్రోహాలు ఒకసారి చూస్తే మిత్రులారా, ఆంధ్ర పాలకుల నీటి దోపిడీకి వ్యతిరేకంగా ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమం ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు దారితీసింది. నీరు పల్ల మెరుగు అనే మాటతో మభ్యపెట్టి వందల టీఎంసీల కృష్ణానది జలాలను ఆంధ్రలో అడ్డగోలుగా తరలించుకుపోయారు. 2015లో నాటి ప్రభుత్వ పెద్ద kcr కేంద్ర జలవనరుల ట్రిబ్యునల్ సమావేశానికి హాజరై తెలంగాణకు అన్యాయం చేసే విధంగా, ఆంధ్రకు మేలు చేసే విధంగా సంతకాలు చేశాడు. తెలంగాణలో కృష్ణానది పరివాహక ప్రాంతం 68.5% ఉంటే 299 టీఎంసీలు అంటే 37% సంతకం పెట్టిన దొంగ ముఖ్యమంత్రి. ఇది దక్షిణ తెలంగాణకు kcr చేసిన మొదటి ద్రోహం. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 2003 జీవో ద్వారా మే 5, 2020 నాడు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని సంగమేశ్వర వద్ద నిర్మించేందుకు విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ స్కీమ్ ద్వారా రోజుకు 3 టీఎంసీల నీటిని కృష్ణానది నుంచి రాయలసీమకు మళ్లించే అక్రమ నిర్మాణ పనులను ఏనాడు అడ్డుకోలేదు. ఇది దక్షిణ తెలంగాణకు kcr చేసిన రెండో ద్రోహం. 800 అడుగుల నుంచి నీటిని రాయలసీమ ఆంధ్ర అవసరాలకు పంపు చేసే విధంగా ఈ పథకాన్ని రూపొందించారు. దీనివల్ల శ్రీశైలం రిజర్వాయర్పై ఆధారపడిన పాలమూరు రంగారెడ్డి ఎస్ఎల్బిసి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతుందని తెలిసిన ఇంజనీర్లు, లాయర్లు, ప్రజా సంఘాలు నిరసన గలం విప్పిన kcrకు చీమ కుట్టినట్లయినా కాకపోవడం kcr తెలంగాణకు, దక్షిణ తెలంగాణకు చేసిన మూడో ద్రోహం. దక్షిణ తెలంగాణ నీటి అవసరాలను గుర్తించిన అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టు 5, 2013 నాడు జీవో 72ను తీసుకొచ్చింది. జూరాల నుంచి 1,00,000 క్యూసెక్ల వరద జలాలను 25 రోజుల్లో 79 టీఎంసీల నీటిని 3 జలాశయాల్లోకి ఎత్తిపోసి మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలోని 10 లక్షల ఎకరాలకు సాగునీరు, పరిశ్రమలు, జంట నగరాలకు తాగునీరు అందించడం ఈ జీవో ముఖ్య ఉద్దేశం. రీ డిజైన్ పేరుతో 2015 6 నెల 10 తారీఖు నాడు జీవో 105ను తీసుకువచ్చారు. నీటిని జూరాల నుంచి కాకుండా శ్రీశైలం నుంచి తీసుకునేట్టుగా ప్రాజెక్టు రూపకల్పన చేశారు. కరివెన జలాశయం దగ్గర జూన్ 11, 2015 నాడు ప్రాజెక్టు పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. 3 ఏళ్లలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి కృష్ణా జలాలతో పాలమూరు రైతుల బీడు భూములకు నీళ్ళిచ్చి రైతుల పాదాలు కడుగుతానని మాట్లాడి పూర్తి చేయకపోవడం దక్షిణ తెలంగాణకు kcr చేసిన నాలుగో ద్రోహం. ఇక 2004-5న 2990 కోట్లతో 19 మండలాలు 303 గ్రామాలు, అచ్చంపేట నియోజకవర్గంలోని చివరి గ్రామం చారగొండ వరకు 3,40,000 ఎకరాలకు నీళ్ళిచ్చే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు తెలంగాణ వచ్చిన నాటికి 87% పూర్తి అయ్యాయి. kcr ప్రభుత్వం దీన్ని పూర్తిగా విస్మరించి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కల్వకుర్తి నియోజకవర్గం రైతన్నలకు మేలు చేయకుండా 10 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేయకపోవడం దక్షిణ తెలంగాణకు kcr చేసిన ఐదవ ద్రోహం. భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, సరళ సాగర్ పూర్తి చేయకపోవడం దక్షిణ తెలంగాణకు kcr చేసిన ఆరో ద్రోహం. 30 రోజుల్లో శ్రీశైలం మొత్తం నీటిని ఆంధ్ర సర్కార్ తరలించగా kcr ప్రభుత్వం 90 రోజుల్లో లిఫ్ట్ చేస్తామనడం, పంపుల విడ్త్ పెండింగ్ చేయకపోవడం, విడ్త్ పెంచకపోవడం kcr చేసిన ఏడో ద్రోహం. ఇది చాలదన్నట్లు స్మితా సబర్వాల్ ఇరిగేషన్ కార్యదర్శిగా కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగిస్తామని లేఖ రాయడం kcr ప్రభుత్వం చేసిన అతిపెద్ద ఎనిమిదవ ద్రోహం. కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్తో భాగంగా ప్రాణహితం ప్రతిపక్షాలు చేసిన కేసులపై కోట్ల రూపాయల ఖర్చు చేసి సుప్రీంకోర్టు నుంచి అడ్వకేట్లను తెచ్చి కొట్లాడిన kcr మన నీటిని ఆంధ్ర పాలకులు దోచుకుపోతుంటే అదే మాదిరి ఎందుకు అడ్డుకోలేదు? ఇది దక్షిణ తెలంగాణకు kcr చేసిన తొమ్మిదవ ద్రోహం. ఇక కొత్త సీఎం న్యాయం చేయాలి. ఉద్యమ సమయంలో ఏ పాలమూరు అయితే నిన్ను ఆదుకుందో ఆ పాలమూరుకు జరుగుతున్న నష్టం గురించి అసెంబ్లీలో చర్చ జరుగుతుంటే ప్రతిపక్ష నేతగా హాజరు కాకుండా బాధ్యత రాహిత్యంగా చిల్లర రాజకీయాలు చేస్తూ దొంగే దొంగ అన్నట్లుగా మాట్లాడడం సిగ్గుచేటు. ఎస్ఎల్బీసీ పూర్తి చేయకుండా కృష్ణా జిల్లాలో వాటా కావాలంటూ నల్గొండ సభలో పాల్గొనడం kcrకు దక్షిణ తెలంగాణ పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుంది. ప్రాజెక్టుల పేరుతో చేసిన మోసగాళ్లను శిక్షించి 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలనలో రైతు ప్రయోజనాలతో పని లేకుండా పెట్టుబడుల ప్రయోజనాలతో దగాపడిన దక్షిణ తెలంగాణకు న్యాయం చేయాలని పాలమూరు బిడ్డ సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్లన్నీ అన్నింటినీ కల్వకుర్తి లిఫ్టులో భాగం చేసి కల్వకుర్తి, అచ్చంపేట, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాలను సస్యశ్యామలం చేసి రైతన్నుల ఆత్మగౌరవం కాపాడాల్సిన బాధ్యత పాలమూరు ఆడబిడ్డగా కోరడం జరుగుతుంది. ఈ వ్యాసం రాసిన కాంగ్రెస్ నాయకురాలు ఇందిరా శోభన్.